Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా తల్లికి వందనంపై ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధి ఇటు సంక్షేమం ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ తీసుకొచ్చారు. ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిధులను విడుదల చేసింది. మనకి ఎప్పటి నుంచి ఈ తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు ఖాతాలో జమ కానున్నాయి, ఎవరెవరికి ఈసారి డబ్బులు ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది, వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, అలాగే నాకు సపోర్ట్ అయితే ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హామీల భాగంగా మేనిఫెస్టోలో ఇచ్చిన బాబు సూపర్ 6 భవిష్యత్ గ్యారంటీ స్కీమ్స్లో భాగంగా మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మనకి బడ్జెట్లో 6,487 కోట్లు కేటాయిస్తూ తాజాగా తల్లికి వందనానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఒక్కొక్కరి తల్లుల బ్యాంక్ ఖాతాలో 15,000 రూపాయలు జమ చేయనున్నారు. అయితే గతంలో మనకేంటంటే ఈ అమ్మఒడి పథకం ద్వారా ఈ పథకం ద్వారా నిధులు విడుదల చేసేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తల్లికి వందనంగా మనకి స్కీమ్ పేరునైతే మార్చారు. ఇక ఎన్పిసిఐ బ్యాంక్ ఖాతాలో లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు జమ చేయనున్నారు. ఇక శాఖల వారీగా ఏపీ ప్రభుత్వం అయితే నిధులను కేటాయించింది. ఇక ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయలు అందజేస్తామని చెప్పి మనకి ఏపీ రాష్ట్ర సర్కార్ అయితే దీనికి సంబంధించి అసెంబ్లీలో 6,487 కోట్లు కేటాయిస్తూ ఉత్తర్వును జారీ చేసింది. అయితే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాల్సి ఉంది. గత ప్రభుత్వంలో ఏంటంటే ఈ పథకం కింద పాఠశాలకు చదువుకునే విద్యార్థులకు ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తించేది. కానీ కూటమి ప్రభుత్వం ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులున్నా వారందరికీ తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు అందజేస్తామని అయితే హామీ అయితే ఇచ్చింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం నిధులను BC, EWC, minority, SC, ST వర్గాలకు చెంది శాఖల వారీగా 4,213 కోట్లు కేటాయించింది. గత ప్రభుత్వం పాఠశాలలకు కేటాయించిన దానికన్నా ఈసారి 1,523 కోట్లు అదనంగా కేటాయించారు. ఇక తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి మనకి ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ ఖరారు చేసి మనకి లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. మనకి నవంబర్ నెల అంటే మనకి ఈ నెల చివరిలో లేదా డిసెంబర్ మొదటి వారంలో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరు ఈ పథకానికి అనర్హులు, అలాగే ఎవరెవరు ఈ పథకానికి అర్హులు అనే జాబితాను సిద్ధం చేసి అన్ని పాఠశాలల నుంచి మనకేంటంటే విద్యాశాఖ లిస్ట్ అయితే తెప్పించుకుంటుంది. వీరందరినీ మనం ఫిల్టర్ చేసి మనకి తర్వాత జనవరి నెలలో అయితే ఈ పథకానికి సంబంధించి తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి తల్లుల బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐకు మ్యాపింగ్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న వారికి మాత్రమే ఖాతాలో కరెక్ట్గా అయితే డబ్బులను జమ చేయనున్నారు. ఇక విద్యార్థులు పాఠశాలకు వెళ్ళి 75% హాజరు ఖచ్చితంగా పొందాలి. అటువంటి వారికి మాత్రమే Thalliki Vandanam పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందగలరు. ఇక మనకి ఈ పథకానికి సంబంధించి ఇంకేమైనా సరే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు ఈ ఏడాది మనకి అప్లై చేసుకోవడానికి జనవరి నెలలో పోర్టల్ అయితే ప్రారంభించే అవకాశం కూడా ఉంది. మీకు Thalliki Vandanam పథకానికి సంబంధించి మీ ఇంట్లో ఎంతమందికి డబ్బులు వస్తాయో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫర్దర్గా ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియో చేసి షేర్ చేస్తాను. కనుక మీరు మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.